Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరియు చేయూత పింఛన్ లబ్ధిదారులకు కూడా కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక చేయూత పింఛన్ల కోసము అలాగే మనకు మహిళలు ప్రతి నెల 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వెంటనే ఈ విధంగా చేస్తేనే మీకు ఈ చేయూత పింఛన్లు మరియు అలాగే మనకు ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలు విడుదల చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇక మహిళలు ఏం చేయాలి, అలాగే మనకు ఎవరైతే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారు కానీ ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి వివరాలంటివి అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియో గురించి తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వాట్సాప్ మరియు ఫేస్బుక్ల ద్వారా ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మీరు ఏదైనా సరే మాలాంటి వికలాంగులకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత మీరు 1 రూపీ నుంచి 1 lakh వరకు కూడా మీరు ఇక్కడ డొనేట్ చేయొచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేట్ చేయండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది QR code, మీరు ప్రతి ఒక్కరు కూడా డొనేట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో కులాలతో సంబంధం లేకుండా ప్రతి నెల కూడా వారందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు ఏం చెప్పారంటే మనకు ప్రతి నెల కూడా మీకు అందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక 2500 రూపాయలు ఇవ్వడానికి తెలంగాణ cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. గతంలోనే ఈ డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు వివిధ కారణాల చేత ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల, ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల ఈ పథకాన్ని అయితే అమలు చేయలేకపోయాము. ఇప్పుడు తాజాగా మనకు జూన్ 4వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ ప్రతి నెల కూడా మనకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలను ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశామని చెప్పడం జరిగింది. ఇక 2500 రూపాయలు జమ కావాలంటే ప్రతి మహిళ కూడా Aadhaar card, ration card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. అంతేకాకుండా తప్పకుండా ప్రతి మహిళ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. దీనినే NPCI link అంటారు. ఇక నేను ప్రతి వీడియోలో కూడా నేను దీని గురించి అయితే చెప్తూ ఉన్నాను. ప్రతి మహిళ కూడా NPCI link అనేది చేసుకోవాలి. ఈ NPCI link అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ప్రతి నెల కూడా మనకు 2500 రూపాయలు అయితే అందుతుంది. కులాలతో సంబంధం అయితే లేదు. ఎస్సీ మనకు అన్ని కులాల వారికి, ఒక కులం అని లేదు, అన్ని కులాల వారికి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తారు. ఇక 59 సంవత్సరాల నుంచి కూడా ప్రతి నెల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించి మీరు Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి. అధికారులు అయితే సర్వేకి వస్తారు జూన్ నెల నుంచే. ఇక జూన్ నెల నుంచే మనకు ఈ పథకానికి సంబంధించిన 2500 రూపాయలు ప్రతి నెల కూడా జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు NPCI link అనేది కూడా చేసుకుని రెడీగా ఉన్నట్లయితేనే మీకు డబ్బులు అయితే జమ చేస్తామని cm revanth reddy గారు అయితే హామీ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆసరా పింఛన్లు అయితే తీసుకుంటూ ఉన్నారండి. ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, HIV బాధితులు, హిజ్రాలు వీళ్ళందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది ప్రతి నెల కూడా. ఆసరా పింఛన్ల కింద ప్రతి నెల కూడా వృద్ధులు, వితంతువులకైతే 2016 రూపాయలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, వికలాంగులు, వారందరికీ కూడా 4016 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇక ఈ పెన్షన్ను పెంచుతామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్లుగానే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే వృద్ధులకు 4000 ఇస్తాం మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ హామీని నెరవేర్చడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి మహిళ, ప్రతి వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే ఏం చేయాలంటే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఈ చేయూత పింఛన్ల కింద ప్రతి నెల కూడా 4000 రూపాయలు వృద్ధులకు, అలాగే వికలాంగులకైతే 6000 రూపాయలు అయితే ఇస్తారు. ఈ 16 రూపాయలు అయితే రాదండి. ఇప్పుడైతే 16 రూపాయలు ఇస్తున్నారు. ఇక 16 రూపాయలు అయితే రాదు. ఇక ఖచ్చితంగా మనకు 4000 మరియు 6000 రూపాయలు అయితే వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు. ఇక జూన్ నెల అంటే 4వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. మనకు ఎన్నికల ఫలితాలు అయితే వస్తే జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా ఈ చేయూత పింఛన్లకు ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా గుర్తింపు కార్డులు కూడా ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ గుర్తింపు కార్డులు గతంలో ఏ విధంగా ఆసరా పింఛన్లకు గుర్తింపు కార్డులు ఇచ్చేవారో అదేవిధంగా మనకు చేయూత పింఛన్లకు కూడా గుర్తింపు కార్డులు అనేటివి ఇచ్చి ఈ గుర్తింపు కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ప్రతి నెల 4000, అలాగే వికలాంగులు అయితే 6000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తారు కాబట్టి పింఛన్ డబ్బులు మీరు తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ NPCI link అనేది చేసుకోవాలి. ఒకవేళ అది కూడా మీకు వీలు కాకపోతే మీరు కొత్తగా అకౌంట్ అయినా ఓపెన్ చేయండి. ఆటోమేటిక్గా మనకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది ఆ అకౌంట్కి అయితే లింక్ అవుతాయి. మీకు పెన్షన్లో ఆ అకౌంట్కి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరి వివరాలు కూడా ఫైనలైజ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ వివరాలన్నీ కూడా మనకు ఫైనలైజ్ చేసి తర్వాత ఏంటంటే మనకు అధికారులు అయితే సర్వేకి వస్తారు.
సర్వేకి వచ్చి మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే తీసుకుంటారు. నేరుగా అప్పుడైతే మీకు పెన్షన్ డబ్బులను నేరుగా బ్యాంక్ అకౌంట్లోకి జమ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు అంటే చేయూత పింఛన్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో వారు కూడా తప్పకుండా ప్రతి నెల కూడా మీరు 2500 తీసుకోవాలి అంటే తప్పకుండా నేను చెప్పినట్టు చేయండి. తప్పకుండా మీకు జూన్ నెల నుంచే మనకి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి cm revanth reddy గారు కూడా అధికారులు అయితే ఇప్పటికే ఆదేశించారు. వివరాలన్నీ కూడా సరిచేస్తూ ఉన్నారు. ఇక లిస్టు కూడా విడుదల కాబోతోంది. ఈ లిస్టులో పేరున్నటువంటి ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు ఇస్తారు ప్రతి నెల కూడా. మహిళలకి డబ్బులు జమ కావాలంటే ముఖ్యంగా Aadhaar card, ration card, bank account అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఈ అకౌంట్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వేస్తారు, వేరే ఆధారం అయితే లేదు కాబట్టి ఉంటేనే మీకు అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు చేయూత పింఛన్లు కూడా సేమ్ ప్రాసెస్ అండి. చేయూత పింఛన్లు కూడా మీరు తప్పకుండా ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అంతేకాకుండా మీరు అందరూ కూడా మనకు కొత్తగా ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి ఈ కొత్తగా చేయూత పింఛన్లకు గతంలో మీకు అర్హత ఉండి అప్లై చేసుకోలేకపోయినా కూడా ప్రజాపాలనలో ఇప్పుడు మీరు ఎంచక్క ఎండిఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు కొత్తగా చేయూత పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంకా దరఖాస్తు చేసుకోకుండా అంటే దరఖాస్తు చేసుకోండి. మీకు వచ్చే నెల నుంచి కొత్త చేయూత పింఛన్లు అయితే 4000 మరియు 6000 రూపాయలు అయితే తెలంగాణ ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకి అయితే జమ చేయబోతుందన్నమాట. ఇక ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ, మనకు మహిళలు, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయి. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరియు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ని స్కాన్ చేసి మీరు డొనేషన్ అయితే చేయండి.